వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. హిందువులు ఏం చేసినా తప్పే, హిందువులు వాళ్ళ ఆచారాలు పాటించినా తప్పే, హిందువులు బొట్టు పెట్టుకున్నా తప్పే, హిందువులు ఎగ్జామ్ రాయడానికి మెల్లో మంగళసూత్రం వేసుకొని వెళ్ళినా తప్పే, ఒంటి మీద జంజంతో వెళ్ళినా తప్పే, హిందువులు ఏం చేసినా తప్పే. అన్య మతాలకు సంబంధించి మాట్లాడే దమ్ము ధైర్యం మీలో ఉందంటే ఒక్కడికి చేత కాదు. సులో సెక్యులర్ ముసుగులో హిందువును అవమానించడానికి ఒక హిందువు కూడా సిద్ధమవుతాడు. ఎందుకు దీని గురించి మాట్లాడాల్సి వస్తుంది అని అంటే నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. నేను నేను మీకు దీన్ని డీప్గా చూపించలేకపోతున్నాను కొంత, ఎందుకంటే వాళ్ళు చేసిన స్లోగన్స్ మీకు వినబడాలి కాబట్టి ఒక టెన్ సెకండ్స్ మాత్రం చూపించాను. ఎందుకంటే బ్యాక్లో మ్యూజిక్ వస్తుంది కాబట్టి కాపీరైట్ ఇష్యూ ఉంటుంది. మా వాళ్ళు నేను మాట్లాడుతున్నంతసేపు పక్కన ఈ వీడియో ప్లే చేస్తూ ఉంటారు క్లోజ్లో, మీరు చూడండి. చూస్తున్నారు కదా, హిందూ సాంప్రదాయ ప్రకారం మనం ఏదైనా టూర్కి వెళ్ళినా, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినా, లేదా ఏదైనా పని మీద వెళ్తున్నా దేవుడి నామస్మరణ చేసుకుంటాం. జై శ్రీరామ్ అనో కానీ, లేకపోతే మనం కొలిచే దేవి దేవతలకు సంబంధించి జైలు చెప్పుకుంటూ కానీ వెళ్ళిపోతాం. అలాగే ఒక స్కూల్కి సంబంధించి వాళ్ళంతా ఒక టూర్కి వెళ్తున్నట్టున్నారు, ఎక్స్కర్షన్కో టూర్కో పిక్నిక్కో. అలా కూర్చున్న ఆ బస్లో ఒకే ఒక ముస్లిం అమ్మాయి తప్ప మిగిలిన వాళ్ళంతా హిందువులు ఉన్నారు. సో హిందువులకు ఆనవాయితీ ఆచార ప్రకారం ఆ బస్సులో కూర్చున్న అమ్మాయిలంతా కూడా వాళ్ళ స్లోగన్స్ చేశారు అమ్మవారికి సంబంధించి జైలు కొడుతూ. దీన్ని సోషల్ మీడియాలో కొందరు మూర్ఖులు అక్కడ ముస్లిం అమ్మాయి వైపే చూస్తూ కావాలని రెచ్చగొట్టే విధంగా హిందూ స్లోగన్స్ చేశారు అని మాట్లాడుతున్నారు. మీరు ఆ వీడియో క్లోజ్లో చూస్తున్నారు కదా, మా వాళ్ళు స్క్రీన్ మీద వేస్తున్నారు. ఎక్కడైనా ఆ అమ్మాయి మీద చూ ఆ అమ్మాయి వైపు చూస్తున్నట్టు కనిపించిందా? పోనీ వాళ్ళు అలా చేస్తుంటే ఆ అమ్మాయి నెర్వస్గా ఫీల్ అవుతున్నట్టయినా కనిపించిందా? ఆ అమ్మాయి కూడా దాన్ని ఎంజాయ్ చేస్తోంది. అక్కడున్న ముస్లిం అమ్మాయి కూడా హిందూ అమ్మాయిలు చేసే స్లోగన్స్ని ఎంజాయ్ చేస్తోంది. అంటే తను ఇబ్బంది పడుతున్నట్టు కానీ, తనకు ఆ స్లోగన్స్ నచ్చినట్టు కానీ, లేదా కావాలని ఆ అమ్మాయినే టార్గెట్ చేసి వాళ్ళు స్లోగన్స్ చేస్తున్నట్టు కానీ లేదు. కానీ దీన్ని విమర్శించడానికి కుహానా మేధావులంతా సిద్ధమైపోయారు. దీన్ని విమర్శించే కుహానా మేధావులకు నేను ఇంకో వీడియో చూపిస్తా, మీకు దాని మీద మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా చూడండి.
नारे तकबीर, नारे रिसालत। कभी कभी तो कोई नवाजे, कभी कभी तो कोई नवाजे।
मेरा ख्वाजा सदा नवाजे, या ख्वाजा, या ख्वाजा, या ख्वाजा।
करम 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 से आए। कभी कभी तो कोई नवाजे, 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 कभी कभी तो कोई नवाजे।
చూసారు కదా, ఇది ఒక పబ్లిక్ ప్లేస్, ఒక ట్రైన్. ఆ ట్రైన్లో మొత్తం ఇస్లాంకి సంబంధించిన వాళ్ళే ఉండరు, ఆ ప్లాట్ఫామ్ మీద మొత్తం ఇస్లాంకి సంబంధించిన వాళ్ళే ఉండరు. కానీ వీళ్ళు చాలా గట్టిగా గుంపులుగా చేరి ఇస్లాంకి సంబంధించిన స్లోగన్స్ చేయొచ్చు. అలా చేస్తే అది వాక్ స్వతంత్రం, వాళ్ళకి భారతదేశం ఇచ్చిన హక్కు. దాని గురించి మాట్లాడితే అయ్య బాబోయ్ మతాన్ని విమర్శించినట్టు, మతం మీద మనం ద్వేషం వెళ్ళగక్కుతున్నట్టు. ఇదెక్కడి న్యాయం? ఇలాంటి వాటి మీద ప్రశ్నించే దమ్ము ధైర్యం మీకు ఎందుకు లేదు? పబ్లిక్ ప్లేస్లలో ఇలా ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూయొచ్చా? దానికి హక్కు ఉందా? దానికి హక్కు ఉన్నప్పుడు ఒక స్కూల్ బస్ వెళ్తున్నప్పుడు మేము వెళ్తున్న టూర్కి సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అమ్మ మళ్ళీ మేము వచ్చేలాగా చూడు అని వాళ్ళు స్లోగన్స్ చేసుకుంటే తప్పు. అదే ట్రైన్లో ఒక ప్లాట్ఫామ్ మీద కదులుతున్న ట్రైన్లో పరిగెడుతూ ట్రైన్లో నుంచి ఒకడు, ప్లాట్ఫామ్ మీద ఒకడు ఇష్టం వచ్చినట్టు మతం సంబంధించి మాట్లాడుతూ జేజేలు కొడితే మాత్రం అది తప్పు కాదు. ఆ ఇది ఎక్కడి న్యాయం? మరి దాని గురించి ప్రశ్నించే మూర్ఖులు దీని గురించి ప్రశ్నించగలరా? హిందువుల మీద ఏంద్రా భయ్ మీ ప్రతాపం? నాకు తెలియక అడుగుతా, అసలు హిందువుల మీద మీ ప్రతాపం ఏంది? ఇంకో విషయం నేను మీకు చూపిస్తా, మా వాళ్ళు స్క్రీన్ మీద కూడా వేస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా పేపర్ క్లిప్పింగ్, ఇది పశ్చిమ బెంగాల్కి సంబంధించింది. పశ్చిమ బెంగాల్లో ఒక స్కూల్లో నేషనల్ యాంథమ్ జరుగుతున్న టైంలో ఒక పన్నెండు మంది ముస్లిం ముఖ అల్లాహో అక్బర్ అని అరిచింది. అదేంటి జాతీయ గీతం పాడేటప్పుడు అల్లాహో అక్బర్ అనడం ఏంటి అని అంటే అందరూ ఆ పన్నెండు మంది కలిసి అడిగిన అబ్బాయి మీద ముక్కుమ్మడిగా దాడి చేసిండ్రు. మరి స్కూల్లో వందే మాతర గీతం పాడేటప్పుడు అల్లాహో అక్బర్ అనడం ఏంటి అని ఎవరైతే హిందూ అమ్మాయిల బస్సులకు సంబంధించి ఈరోజు కామెంట్ చేశారో ఆ మూక మాట్లాడే దమ్ము ధైర్యం ప్రదర్శించగలరా? అదే కాదు, Hindu children reciting the Kalma at school Kota, కోటాలో హిందూ పిల్లలతోటి కల్మా చదివిస్తున్నారు, దీని గురించి మాట్లాడే దమ్ముందా? అండ్ అస్సాం గవర్నమెంట్ స్కూల్లో ఖురాన్ చదివిస్తున్నారు మార్నింగ్ ప్రేయర్ టైంలో, దీని గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా? అండ్ ఏకంగా స్కూల్లో పాకిస్తాన్ పాటలకు డాన్స్ చేపిస్తున్నారు. ఇవన్నీ కూడా స్కూల్లోనే కదా జరిగింది.
మరి ఇక్కడంటే ఇస్లాంకి సంబంధించి, ముస్లిం మతానికి సంబంధించి ఏం జరిగినా కూడా ఈ దేశంలో మత స్వతంత్రం. కానీ హిందువులు తమ ఆరాధనను చేసుకున్నా కూడా తప్పు, అది అన్య మతాలను కించపరచడం. ఏంటిది ఇదంతా ఏంటి? అండ్ ఇంకో క్వశ్చన్ అడుగుతా. అక్కడ హిందూ అమ్మాయిలు అమ్మవారికి సంబంధించి నినాదాలు చేస్తే అక్కడ ఇస్లాంకి సంబంధించిన అమ్మాయి ఫీల్ అవ్వలేదు, కానీ ఫీల్ అయ్యింది అనేది ఒకటి బయటికి చూపిస్తున్నారు. మరి వీళ్ళు స్కూల్లో కల్మా చదువుతున్నప్పుడు మిగిలిన హిందువులు ఫీల్ అవ్వట్లేదా? వాళ్ళకు మనోభావాలు లేవా? పాకిస్తాన్ పాటలకు సంబంధించి డ్యాన్సులు వేస్తున్నప్పుడు అక్కడ హిందువులు భారతీయులు లేవా? వాళ్ళకు మనోభావాలు లేవా? అలాగే వందే మాతర గీతమ్మ పాడుతున్నప్పుడు దానికి సంబంధించి అల్లాహు అక్బర్ అని పన్నెండు మంది అన్నప్పుడు అక్కడ భారతీయులు హిందువుల పిల్లలు లేరా? వాళ్ళ మనోభావాలు దెబ్బ దెబ్బతినవా? ఈ విక్టిమ్ కార్డులు ఉపయోగించడం ఏంటి అంటే మనోభావాల విషయంలో విక్టిమ్ కార్డుగా ఇస్లాంకి ముస్లింలకు మాత్రమే ఉంటుంది, హిందువులంతా జీరో, ఇందులో సెక్యులర్లు అలా బ్రతకాల్సిందే. వాళ్ళకు దేవుణ్ణి తలుచుకునే హక్కు లేదు, జై శ్రీరామ్ అనుకునే ధైర్యం లేదు, అమ్మవారికి జై చెప్పే నినాదాలు చెప్పేది లేదు, బొట్టు పెట్టుకునేది లేదు, మంగళసూత్రాలు మెట్టలతో ఎగ్జామ్ రాసే అర్హత లేదు, మెళ్ళో జంజాలు వేసుకొని ఎగ్జామ్ రాసే అర్హత లేదు, కానీ బుర్కాతో వెళ్ళి ఎగ్జామ్స్ రాయొచ్చు, ఆ స్కూళ్ళలో వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు చెయ్యొచ్చు. ఏంటిదంతా ఈ victim card politics? ఇంకా భారతదేశంలో ఇంకెంతకాలం ఇంకా హిందువుల మీద మీ దౌర్జన్యాలు లేదా మీ నిందలు ఇంకెంతకాలం? నిందించే ముందు ఒక వేలు హిందువుల వైపు చూపించే ముందు నాలుగు వేళ్ళు మీ వైపు చూపిస్తున్నాయని మర్చిపోకండి. నిజం నిప్పు లాంటిది, బయటికి తీసుకురావడానికి ఈరోజు సోషల్ మీడియా అప్రమత్తమైందని తెలుసుకోండి. అండ్ హిందువులకు కూడా ఈ దేశంలో వాక్ స్వతంత్రం ఉంది, బ్రతికే స్వతంత్రం ఉంది, అన్ని రకాలుగా హక్కులు ఉన్నాయి. మాకు ప్రార్థనలు చేసుకోవడానికి, మాకు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు అమ్మ మమ్మల్ని చల్లగా తీసుకొని రాని కొలుచుకునే అర్హత మాకుంది. దాన్ని తప్పుగా చిత్రీకరిస్తూ ఇస్లాం విక్టిమ్ కార్డ్ని వాడుకోవాలని చూస్తే మాత్రం సహించం. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన దాంట్లో తప్పుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi మూడు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ బాగుంది, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ కామెంట్స్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.